డియర్ my brother sister, ఈ ఉదయకాల సమయంలో ఎలీషాని పరీక్షిస్తూ ఉన్నాడు. గిల్గాలుకు వచ్చాడు. గిల్గాలు అనగా దేవుని ప్రియా సోదరి సోదరా, గిల్గాలు అనగా యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 8-9 వచనం ప్రకారము యొర్దాను నది దాటక ముందు, దేవుని ప్రియులారా కనాను దేశంలోకి ప్రవేశించే ముందు ఇశ్రాయేలు ప్రజల వారందరూ కూడా సున్నతి చేయబడవలెను. గమనించాలి, సున్నతి చేయబడవలెను. ఎప్పుడైతే వారందరూ సున్నతి చేయబడ్డారో అప్పుడు చెప్తున్నారు కదా, మీ మీదున్న అవమానమును నేను కొట్టివేసి తిని గనుక ఈ ప్రాంతానికి గిల్గాలు అని పేరు పెట్టాను. మీ మీదున్న అవమానమును కొట్టివేశాను అనగా గిల్గాలు అనగా పాప క్షమాపణ. గుర్తుపెట్టుకోవాలి, రాసుకోండి ఇవన్నీ. దేవుని ప్రియా సోదరి సోదరుడా, గిల్గాలు అనగా పాప క్షమాపణ. ఈనాడు చాలా మంది క్రైస్తవులు కూడా పాప క్షమాపణ వరకు వస్తున్నారు. పాపాలు.